ఏమయ్యో, ఎందుకే పిల్లల్ని తీసుకుపోతున్నావు?
వండుకుంది ఎత్తుకుపోయావు, మళ్ళీ వండుకున్నాను. ఇప్పుడు కుర్రాన్ని ఎత్తుకుపోతే ఇంకోసారి కనకలా చెప్పు.
చీచి, అలాంటి తప్పుడు పనులేమి చేయను. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏ విషయమైనా కాస్త దూరంగా నుంచొని మాట్లాడు. లేదురా లేదురా నాన్న.
దూరంగా ఉండి మాట్లాడే విషయం కాదయ్యా, పక్కనుండే మాట్లాడాలి.
సరే నువ్వు అక్కడే నుంచో, బాబుని పడుకోబెట్టి వస్తాను. రా ఇటువైపు. లేదురా లేదురా లేదురా, నా బంగారు తండ్రి కదా. లేదు నాన్న, బజ్ బజ్. చిన్ని బాబు బుజ్జి బాబు అందాల నా బాబు హాయ్, చిట్టి బాబు మంచి బాబు చిన్నారి బుజ్జి బాబు హాయ్. ఏంటమ్మా ఏంటి విషయం? టక్ టక్ అని చెప్పేసి త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరు. సరే చెప్పమంటుంటే.
నన్ను పెళ్లి చేసుకుంటావా? నీకే లోటు రాకుండా పువ్వులో పెట్టి సంతోషంగా చూసుకుంటాను.
సంటాడి పక్కన బిస్కెట్లు ఉన్నాయి, అవి తినేసి అలాగే బుడ్డిలో ఉన్న పాలు తాగేసి వెళ్ళు.
ఇదిగో, నేను ఎగతాళి కనలేదయ్యా, బాగా ఆలోచించే ఈ మాట చెప్తున్నాను.
దయచేసి నన్ను గొడవ పెట్టకు, నాకు చాలా పనుంది.
అందుకే చెప్తున్నానయ్యా, సంటోండి ఈ విధంగా ఏటోటిని పడుకోబెట్టి నువ్వు ఇంత కష్టపడుతున్నావు. నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ నేనే చూసుకుంటా కదా.
తర్వాత
నాతో పాటు నువ్వు వీధిలో నడిచొస్తే నీకు ఊళ్ళో గౌరవం మర్యాద ఉంటుంది.
ఆ తర్వాత
ఇంకా ముందుగానే అందంగానే ఓ పిల్లోని కనిపెట్టుకున్నావు, నాకు కనే శ్రమ లేదు. ఇంతకంటే ఏం కావాలయ్యా?
ఆడపిల్ల ఓ మగాడితే విధంగా మాట్లాడడానికి సిగ్గులేదు నీకు?
నేనేమైనా తప్పుడు మాట అన్నానా? పెళ్లి చేసుకోమని నిక్కచ్చిగా అడిగాను, ఇందులో సిగ్గుపడ్డానికేముంది?
నాకు పెళ్లి చేసుకోవాలన్న అభిప్రాయమే లేదు. అది నువ్వు నాకు భార్యగా రావాలనుకుంటే ఏ జన్మలో నాకు పెళ్లి వద్దు, వెళ్ళు.
ఇదే ఆఖరి మాట.
ఏ పొమ్మంటే మళ్ళీ మాట్లాడమంటే నీటిలో పడేసి ముంచేస్తా. పొద్దుటే వచ్చి లోడ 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 లోడ. ఎక్కడ
ఇలా చూడు, బూడిదని మనం బయట పారేస్తాం, కానీ అదే పూజారి చేత్తో ఇస్తే ప్రసాదం అవుతుంది. ఆ విధంగా నా విలువ ఇప్పుడు నీకు తెలీదు. 2-3 రోజులు ఆలోచించి చూడు, అప్పుడు తెలుస్తుంది.
ఏమండి నేనేమన్నాను అందరూ ఇలా నవ్వుతున్నారు? వయోజన విద్యకు ఆర్డర్ వచ్చింది, రాత్రి వాళ్ళ స్కూల్కి రండి, నేను మీకు పాఠాలు చెప్తానని అన్నాను. దానికి ఇంత నవ్వునవాలా?
చాలేవయ్యా, నా ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు చదువుకుని పని లేకుండా ఉన్నారు. నేను ఒక్కనే పాటుపడుతున్నా, అది కూడా చెడగొట్టేలా ఉన్నావే. అంతేగా?
అంటే అనుకున్న కార్యం సిద్ధించాలని దేవుణ్ణి వేడుకుని పువ్వు తీయమ్మా. తెల్ల పువ్వు వస్తే నువ్వు అనుకున్న కార్యం తప్పకుండా జరుగుతుంది. పువ్వు రంగు మారి వచ్చిందమ్మా, కార్యం కొద్దిగా ఆలస్యం అవుతుంది.
పూజారి గారు, నేను పూతిస్తాను.
పర్వాలేదే, మీ నాన్న నీకు పెళ్లి కొడుకును చూడడం మొదలెట్టగానే నీకు బాధ్యత వచ్చిందే. సరే, దేవుణ్ణి తలుచుకుని కళ్ళు మూసుకుని పువ్వు తీ.
మనసుకు నచ్చిన భర్త లభిస్తాడు. ధైర్యంగా వెళ్ళరామ్మా.
ఇలా చూడు, ఏంటిది?
నేనొకటి అడిగితే తప్పుగా అనుకోరుగా?
తప్పుగా అనుకోలేలా నువ్వేమిటి అడుగుతావు?
అనుకోనని చెప్పండి.
సరే చెప్పు.
ఒకవేళ నేను చనిపోతే మీరింకో పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారా?
పిచ్చిదానా, ఒకవేళ నువ్వు చనిపోయినా కూడా నా ఊపిరిలో ఊపిరిగా ఎప్పుడూ ఉంటా. మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేరు. లచ్చి, కాస్త రామా.
వస్తున్నానండి.
నా భార్యకి ఈరోజు తద్దినం, ఈ చీర పట్టుకెళ్ళమ్మా. నువ్వు మీ ఆయన మధ్యాహ్నం భోజనానికి ఎక్కడికి రండి.
ఆయ్.
అరే అరే అరే, నేనే నీకు ఇస్తారా? అంతలోనే తొందర. ఎందుకు మళ్ళీ ఇక్కడికి వచ్చావు?
కోప్పడక, నువ్వే నాకు మొగుడు కావాలని గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని పువ్వు తీశాను, తెల్ల పువ్వే వచ్చింది.
నీకు ఏ పువ్వు వచ్చినా అది నాకు అనవసరం. ముందు నువ్వు బయటికి పో. ఇలా చూడు, అనవసరంగా నువ్వు ఇక్కడ ఏడ్చావంటే నాకు మహాకోపం వస్తుంది. వెళ్ళిపో.
ఈ చంటోడు, ఈ దేవుడు, చనిపోయిన ఈ అక్క, ఈ ముగ్గురు మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వు కానీ నన్ను చేసుకోపోతే నేను చచ్చిపోతాను.
పోయి చాపో, నేను ఎవరొద్దన్నారు? పో, ఎక్కడికైనా పో. పొమ్మన్నా కదా, పో.
ఇలా చూడవయ్యా, నీ పరిస్థితి చూసి నీ మీద ఆశలు పెట్టుకున్నానే తప్ప మరి నీ అందం చూసి కాదు. పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు నేను ఎవరి దగ్గర దేనికోసం ఏడవలేదు. ఇప్పుడు మొదటిసారిగా నీ ముందు ఇలా ఏడుస్తున్నారు. చూస్తానయ్యా, నా బాధ ఊరికే పోతుందని చూస్తాను.
ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా? ఏమయ్యో ఈ బండి చిత్తూరు పోద్దా?
ఏమిటయ్యా చిక్కులు గిక్కులు అంటావు?
ఏమండి, మీకోసం టౌన్ నుంచి ఒక అమ్మాయి వచ్చిందండి.
టౌన్ నుంచి అమ్మాయా?
అవునండి, ఊరి పెద్దను చూడాలన్నారు, తీసుకొచ్చాను. వస్తున్నారండి. ఈరేనండి.
నమస్కారం అండి.
నమస్కారం.
తప్పుగా అనుకోకండి, మీరు ఎవరో ఏమిటో నాకు తెలియలేదే.
నా పేరు మాల. ఈ ఊరి పాఠశాలకు ఇంకో టీచర్ కావాలని అప్లై చేశారుగా, అందుకే వచ్చాను.
అరే రే, పంతులమ్మ గారా, సంతోషం. ఇక మా మాస్టారి కాస్త తోడుగా ఉంటారు.
ఎక్కడుండాలో తెలియక ఊరి పెద్దనెవరినన్నా కలుసుకోవాలని చెప్పాను, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చారు.
ఇంత పెద్ద ఊళ్ళో ఉండేందుకు చోటే లేదా? అదంతా నేనే ఏర్పాటు చేస్తాను. ముందు లోనికి రండి, కాఫీ గిఫీ తాగి తర్వాత మాట్లాడదాం.
వెళ్ళమ్మా, ప్రెసిడెంట్ పిలుస్తున్నాడుగా, వెళ్ళు. పోయిన సంవత్సరం నేను ప్రెసిడెంట్నే.
ఎందుకు?
ముఖ్యమైన విషయం ఇక్కడతో మీ నాన్న చూశాడంటే నా తోలు చేస్తాడు. తోటలోకెళ్ళి మనం మాట్లాడుకుందాంరా.
ఏంట్రా?
ఏం ప్రమిళ, నీ పెళ్లి విషయం నువ్వేం నిర్ణయించావు?
ఏరా బుడంకాయ్, ఇదే ముఖ్యమైన విషయమా?
ఏం ప్రమీల, నీ పెళ్లి గురించి మేము బాధపడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవే.
రే, నా పెళ్లి గురించి ఆనాడే చెప్పానుగా, ఏనాటికైనా మాస్టారే నా మొగుడు.
అవును, నువ్వలా కళ్ళు కన్ను ఇంతలో ఆ టీచర్ తన్నుకుపోద్ది.
ప్రమీల, ఏ రోజు ఆ పంతులు మీ ఊళ్ళోకి వచ్చిందో ఆ రోజే చాలా మంది పిచ్చెక్కిపోయింది.
మిగతా వాళ్ళ గురించి మాకేం లేదు, కానీ మాస్టర్ కూడా ఇలా మారిపోయారని మాకు చాలా బాధగా ఉంది.
ఇలా చూడరా, టీచర్ విషయం ఏమిటో నాకు తెలియదు, కానీ మాస్టర్ మాత్రం అటువంటి వారు కారురా.
పిచ్చిదానిలా మాట్లాడుకో. రోజు బడిలో ఏం జరుగుతుందో చెప్పనా?
చాలు, మీరు లక్ష చెప్పండి రా, నాకింకా నా మొగుడు మీద నమ్మకం ఉంది.
ఏదేదో చెప్పేవే, ఇప్పుడు చూసావా?
ఈ వేళప్పుడు ఎక్కడికి వెళ్తున్నారా వాళ్ళిద్దరూ?
ఇంకెక్కడికి, తోపులోకే.
తోపులోకా? ఎందుకు?
ఏంటి ప్రమిళ ఇదంతా మమ్మల్ని అడుగుతావు? ఒరే బుడంకా ఇలారా, నువ్వు అటెల్రా. ఇప్పుడు we teacher అనుకో, నేను మాస్టర్ని, నువ్వు అటెల్ నుంచో. రై మొదలెట్రా.